గాంధీకి ఏంటంటే రాను మళ్ళా ఎందుకు వస్తారు? నా బిడ్డకు తాకింది నీ బిడ్డ కాదు.
ఏందన్నా కొడతావా? ఏంది ఏంది?
ఓలు కొడతారు మళ్ళా. ఏ జరుగురు పై జరుగురు మీరు. ఏ ఓనికి లేదు. గంట సేపు ఇప్పుడు మీతో నొర్రబట్టి ఏం జరుగురా బాయ్ జరుగు జరుగు.
నా పాప లేకపోతే వేరే పద్ధతి అవుతుండే తెలుసా అన్న?
ఎందుకు వేరే పద్ధతి?
మళ్ళా నువ్వు నీదే బెదిరించుడు కాదన్నా.
ఏం బాయ్ బెదిరిస్తురా మీరు? నేను కూడా వేరే పద్ధతి అవుతుంది మళ్ళా. ఎక్కువ మెల్లగా మాట్లాడుతున్నారా?
ఏంది ఏంది నీకేం
ఇదంతా
నా మంచి జోకర్గా అనిపిస్తున్నావు నువ్వు, నిజంగా చెప్తున్నా.
కావాలా పో.
అట్లనే ఉంది మళ్ళా నీకు.
జోకర్
అరే అరే
జోకర్ ఎవరు అంటున్నారా నువ్వు?
నా
జోకర్ ఎవరు అంటున్నారా నువ్వు?
ఎందుకన్నా మీది మీదికి
నాకు కావాలే చెప్తా ఒక్కొక్క సంగతి. ఇట్లా గుద్దితే మొత్తం కింద పడిపోయింది పాప. పేషెంట్ పేషెంట్ అవుతుంది, వణుకుతుంది ఇట్లా పాప తెలుసా. ఓడిచ్చిండ్రా నీకు బండి ఓడిచ్చిండు.
బండి
అరే బండి ఎడికి తీసుకోపోతారు?
ఏడికి నువ్వు మాకు తాళం
అరే ఆడు ఎట్లా తమాషాలు చేసుకొని వస్తుండు ఈ ఏజ్లో ఆ పిల్లని ఎక్కించుకొని బండి మీద ఎట్లా చేస్తున్నారా?
నేను నడిపినా అన్న. నడు పోదాం
హాస్పిటల్ నేను కూడా చెకప్ చేయించుకుంటా, పాప కూడా చెకప్ చేసుకుంటుంది.
చెకప్ చేపించాను.
సరే మొత్తం పైల్వాన లెక్క మొత్తం ఆ పంచాయతీ చేయడానికి ఇక్కడ
అట్లా చేయనీకి రాలే అన్న.
మీరు అట్లనే కనిపిస్తుంది అన్న, మీరు అట్లనే కనిపిస్తుంది ఇప్పుడు, అట్లనే కనిపిస్తుంది ఇప్పుడు మీది.
నా అందరు మాట్లాడనీకి వస్తామన్నా. నువ్వన్నా గల్లెగిరేస్తావు, ఎవరన్నా గల్లెగిరేసిరా?
మీరు ఈడ ఆడ కాదు పోయి సోమజ్ కూడా ఇచ్చేదో చూపిస్తా అంటే వస్తా నేను.
అరే నీకు
గాంధీకి ఏంటంటే రాను మళ్ళా ఎందుకు వస్తారు? నా బిడ్డకు తాకింది నీ బిడ్డ కాదు.
నువ్వు ఎందుకన్నా?
గాంధీకి గాంధీ అరే బండి మీద వచ్చి మొత్తం గాంధీకి తీసుకోపోతాను.
అరే సోమాజీ కూడా అన్నా, ఈడ కూడా ఉంది అన్నా.
సోమాజీ కూడా యశోదాకి తీసుకోపోదాం పోయి.
అన్నా నేను అన్నా గాంధీ హాస్పిటల్ పోదామా ఏమన్నా ప్రైవేట్ హాస్పిటల్ పోదామా? నువ్వు సోమాజీ కూడా ఎందుకు వస్తామన్నా?
ప్రైవేట్ నేను గాంధీ అస్సలే రాను. గాంధీకి వచ్చిన వాళ్ళు లెక్క ఉన్నా బాయ్. మొత్తం గాంధీలో పోతే చచ్చిపోతారు ఎంత జల్ది.
నేను అలా అంటలే అన్నా. ఇప్పుడు అన్నా నేను బయట కూడా ఉట్టిస్తాను, నేను అది అంటలే అన్నా. నువ్వు సోమా
గాంధీ తీసుకోపోతే లైన్లో పెడతారా ఆడ?
ఏందన్నా కొడతావా? ఏంది ఏంది?
ఓలు కొడతారు మళ్ళీ. ఏ జరుగురు పై జరుగురు మీరు. ఏ ఓనికి లేదు. నేను హాస్పిటల్ పోదాం పా అన్న అని చెప్పి గాంధీకి తీసుకోపోతారంట. గాంధీకి
పట్టుకో పట్టుకో.
ఆగు మా వాళ్ళని పిలుస్తుండే ఇప్పుడు మాట్లాడదాం ఇక.
నేను నేనేమన్నా ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోదామా, గాంధీ పోదామా, ఎటు పోదామా అన్నా చెప్పు
అరే.
నడవనా అన్న?
అన్న.
వేసుకోవాలి నీకు
అయినా అయిపోతుంది.
వీడికి గాంధీ దగ్గర అని చెప్పి పోదాం మనం.
అన్నా. అయ్యో నేను పాపని ఎక్కించుకొని పని మీద అటు పోతుంటే చిన్న పోరలో లేడీస్ పాప వచ్చి జీప్తో గుద్దేసి మొత్తం ఆగమాగం చేస్తున్నాడా. మొత్తం అందరూ ఇట్లా మీదికి వచ్చేసారు, ఇట్లా బయలాంచుకొని వస్తారు ఒక్కొక్కరు కొడుకులు. ఎవరికి ఎవరు ఇంటలేరా నాయన? రా ఒకసారి రాలి, ఇటుకి రాలి. నేనైతే గాంధీకి రానిపోయింది, నేను రాను.
అన్న వీడికి దగ్గర అని చెప్పి గాంధీ అన్నాడు. నువ్వు ఏడికి పోదాం చెప్పు. సోమాజీ కూడా అంటే మాకు పనులు ఉంటాయా నాన్న?
డబ్బులు ఉంటారు పోదాము. లేదన్నా పాప చూడు ఎప్పటి నుంచి లేడుస్తుంది.
వీడు యశోద ఉంది అపోలో ఉంది.
గంట సేపు ఇప్పుడు మిగతా నొర్రబట్టి ఏం జరుగురా బాయ్ జరుగు జరుగు.
గుద్దింది నా బిడ్డకు. ఆగు ఆగు.
సరే సరే ఇగో మీరు పోయిరండి అన్న, ఇగో వీళ్ళు వస్తారు, వీళ్ళకి పంపిస్తా, నా ఫోన్ తీసుకో. ఆయన ఏ హాస్పిటల్ అంటే హాస్పిటల్ తీసుకో. తాళం.
నువ్వు రా పోయి, నువ్వు మాట్లాడినావు ఇప్పటిదాకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా.
అవన్నా నాకు పని ఉందన్నా, ఇవాళ ఫ్రైడే
అరే నీకు నీ బిడ్డ కావాలా
మా అంటే
అన్నా,
అయినా కావాలా అన్నా నీకు?
మా పనులు లేవా?
అన్నా ఇవాళ ఫ్రైడే అన్నా, నాకు పని ఉందన్నా,
వాళ్ళు పోరాలు, వాళ్ళకి ఏం మెరక? వాళ్ళు పోరాలన్నా వాళ్ళకి ఏం మెరక?
ఆయనకు పంపిస్తున్నా కదా.
వాళ్ళు పోరాలు ఇప్పుడు ఇట్లా వస్తారు ఇట్లా మీదికి పోరాలు మీ వాళ్ళు.
ఎవరు వస్తలేరా జర చూసి మాట్లాడు, జర చూసి.
ఏ నువ్వు జరుగు పోయి, నువ్వు జరుగు జరుగు జరుగు. ఆగమాగం చేస్తున్నాడా చిన్నపిల్ల గుద్దేసి.
ఇప్పుడు నీకు హాస్పిటల్ మధ్యలో లొల్లి చేస్తావా ఈడ?
మీరు చేస్తారు, టైం వేస్ట్ మీరు చేస్తారు.
మళ్ళీ నడానా నువ్వే అయిపోయినావు ఈడ.
ఆ బండి తీసుకో లోపల మీకు.
నువ్వు ఏడ తీసుకోతావు? నడు తీసుకో, నడు నడు దా వస్తా అన్నా.
అది ఇంకా టూ మచ్ చేయొద్దానా?
ఇవాళ ఫ్రైడే అన్నా, వాళ్ళు వస్తారు అంటున్నా, అందుకే నువ్వు చేస్తున్నావు.
మేము కాదన్నా, మీరు చేస్తారు. మా కర్మగాలు వచ్చినట్టు అయిపోయింది ఇటు మేము.
ఇక్కడ అన్న ఓవర్ చేసేస్తున్నావు అన్న, ఓపిక పడుతుండే తెలుసా? ఆడ ఏం ఇగో ఏమన్నా అయితే చేపిస్తా అన్న. ఉట్టి నేను ఏమన్నా ఇటా ఇటా గాంధీ నగర్ పోదామా ఇటు పోదామా అంటే నువ్వే ఊరుతున్నావు ఇక్కడ.
బాగుందా? మన ప్రైవేట్ హాస్పిటల్ తీసుకోపోదాము గాంధీలే.
సరే ఇప్పుడు సోమాజీ కూడా అంట నడు, నడు సోమాజీ కూడా నడు నడు. మాట్లాడే ముందు నువ్వు మంచిగా చేయాలన్నా, నువ్వు అంతా అంతా హైప్ అయితే కష్టం అది. నువ్వు అంతా అంతగానో ఒర్రుతున్నావు నువ్వు.
మాకన్నా
అవన్నా నీకు దెబ్బ తాకింది కాదని చెప్తలే, నేను ఏం చెప్తలే, నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నావు నువ్వు.
మాకు నొప్పి మా పిల్లకు. మళ్ళా మీరు ఇష్టం వచ్చినట్టు మీదికి వస్తున్నారు అందరూ.
అరే అన్నా ఇప్పుడు అరే నా మాట చెప్తా, ఇగో ఇనో, నువ్వు ఆ జీప్ నడుపు, నేను నీ బండి నడుపుతా.
ఎవడు భయపడరన్నా.
ఇగో ఆ రోడ్డు మీద ఏడబెట్టేస్తామన్నా.
ఎవడన్నా ఎత్తుకోవాలి నాది ఏమన్నా కానీ నా బిడ్డకు దెబ్బ తాకింది. చూసుకుంటూ అలా పానం చూసుకోవాలి.
ఏ చాలా టూ మచ్ చేస్తుండేనా?
ఓ అరే మెడికేషనా బండి రిపేరా రెండిట్లో ఏదో ఒకటి చెప్తే ఏదో ఒకటి చేసేస్తారు కదా.
జీప్ ఏం చేస్తాం, ఒకటి పోయి జీప్ తీసుకొని అది చేసి తాళం ఆయన దగ్గర ఉంది.
అరే తాళం ఇస్తలేడు కదా అన్నా.
తాళం ఇయ్యలేగా, తాళం ఆయన దగ్గరనే ఉంది.
ఇక్కడ కూర్చోాలా మేము పోయి?
తాళం మాడు, తాళం అడగానా?
తాళం తీసుకో.
ఇక్కడ కూర్చుంటాం పోయి. అను అను
లేకపోతే ఎవరికైనా ఒకటి నా మాట అయినో, నేను అలా అంటలే. ఇగో నేనేమంటే ఇనో ఇనో, నువ్వు నా మాట అయినో. ఇప్పుడు ఇగో
ఏ జరుగురా బాయ్, బండి ఎందుకు అడ్డం పెట్టావు నువ్వు?
తాళం పోతా, తాళం కాక పోతా.
బండి ఎందుకు అడ్డం పెట్టావు బాయ్? నువ్వు జరుగు, నేను ఇయ్యా. ఏ జరుగు బే, నువ్వు జరుగు.
లే ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో చూపిస్తారు.
పోనీ అందరు చూస్తారు.
ఏ బండి తాళం మీరా నువ్వు? బండి తాళం నా
అరే నువ్వెందుకు తీసుకున్నావు బండి తాళము?
నడు పోనీ, నడు నడు, సరే పోనీ.
బండి తాళం తీసుకున్నావు.
మీరు ఒకళ్ళు పోయి ఆ బండి నొక్కుతా మళ్ళీ ఆ తాళం వేరే పెడితే స్టార్ట్ కాదు.
నూకే సైడ్ కట్టేసిన బండి నూకేసి.
నా చాలా మంది నా బండి పక్క పెట్టిస్తా.
బండి పక్కకు పెడదామన్నా.
ఇయ్యను.
తాళం ఇస్తే బండి పక్క పెడతామన్నా.
మీరు మర్యాదగా కార్లో తీసుకోయేది వేసి నా బిడ్డకు దెబ్బదాకా హాస్పిటల్కి పిచ్చోళ్ళగా నా బండి మీద తీసుకొచ్చుకోవాలా మళ్ళా?
కార్లో వస్తే కార్లో తీసుకోతుండే అన్న.
ఓ మీరు బాగా చేస్తారు భయ్, తమాషాలు బాగా చేస్తారు మీ.
అరే అన్న ఎవరన్నా ఒరినామా?
అరే తమాషా తమాషా అంటే ఏమన్నా ట్రీట్మెంట్ చేపిస్తామంటే కూడా.
చేస్తా
ఓ నువ్వే కల్లాగడానుకున్నావు, అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు.
మన నేను ఒక్కడిని అనుకుంటారు మీరు, చెప్తా ఒక్కొక్క సంగతి.
మళ్ళా
హాస్పిటల్ కాడ
అన్నా నీకు బీపీ ఉందా అన్నా నీకేమన్నా?
లేదన్నా,
మళ్ళీ ఎందుకు అట్లా కొడుతున్నావు?
సైడ్ పెట్టు, ఫోన్ సైడ్ పెట్టు
ఎందుకు అట్లా కొడుతున్నావు అన్నా బీపీ ఉన్నట్టు?
మీరే కొడతారు భయ్, నేనేం కొడతలేను.
అలా. పెట్రోల్ పంప్ ఆపు, పెట్రోల్ పంప్ అయినా పెట్రోల్ వేయించుకొని పోదాం. అదైనా చెయ్యి, ఆడైనా ఆపు.
అదే పెట్రోల్ అయిపోయి నేను కాదా ఏదైనా ఇక
అరే ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు పిచ్చోడా ఏంది?
ఎవరుతున్నావు కడగడా కడగడా.
అరే ఏమ్రా ఎవరిని గుద్దినారా నువ్వు పోయిపోయి? అమ్మ ఇంత సైకో ఆడున్నాడేనా?
పోయి కచ్చా క్యాండిడేట్ ఉంది.
అమ్మ ఐరా అంటే బైరా అంటుండు, బైరా అంటే ఐరా అంటుండేనా?
మొత్తానికి సైరా నరసింహారెడ్డి
అమ్మ ఎంతమందిని చూసావా ఇట్లాంటి అయినా చూడలేరా బా ఎప్పుడు?
నవ్వుతావేమిరా, సిగ్గు లేకుండా నవ్వుతున్నా ఇంకా.
ఉండే వాళ్ళు ఉండవు నువ్వు. అవు గుద్దిన గుద్దిన ఆనే గుత్తానే అయిపోతుండే అమ్మ.
నువ్వైనా బండి పక్కకు పో, నాకెందుకు గుద్దినావు అని చెప్పాలి.
నేను ఏమంటున్నా, నువ్వు అప్పటిదాకా స్టార్ట్ చేయించుకోనా, మీ వాళ్ళు వస్తా అంటున్నా. నేను ఏమంటున్నా ఇనో నా మాట, నేను ఏమంటలే అన్నా, ఇనో ఇనో నా రెండు ఫోన్లు నీకేస్తా, ఈ రెండు ఫోన్లు.
నేను చెప్పు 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 చెప్పన్నా నువ్వు చెప్పు. ఫోన్లు ఏం చేసుకోవాలన్నా?
నేను ఏమంటున్నా, జీప్ అన్నా, జీప్కి తాళం వేసామన్నా, దానికి లాక్ చేసామన్నా, నా మాట అయినా ఎందుకు అట్లా చేస్తున్నావు
మడిచేనా పెట్టుకోవాలా ఫోన్లు? నేను తాళసే ఇయ్యన్నా, నేను విననన్నా, నేను తాళసే ఇయ్యా అంతే. నేను ఇయ్యా.
అన్నా? పాప లేకపోతే వేరే పద్ధతి అవుతుండే తెలుసా అన్నా?
హాస్పిటల్ దగ్గరకు వచ్చినాం కదా అన్న.
ఎందుకు వేరే పద్ధతి?
మళ్ళా నువ్వు నీదే అన్న బెదిరిచుడు కాదన్నా.
ఏం భయ్ బెదిరిస్తురా మీరు? నేను కూడా వేరే పద్ధతి అవుతుంది మళ్ళా. ఎక్కువ మెల్లగా మాట్లాడుతున్నారా ఇదంతా?
ఏంది ఏంది
పోదాం హాస్పిటల్ కన్నా
మరి చూపిస్తాం భయ్, చూపిస్తాం, ఆగు చూపించేదాకా ఫోన్లు పెట్టుకో.
చూపిస్తామన్నా బండి, మేమేం ముట్టుకోం కదా.
మరి అంతా ఇది లేదా మీకు?
తాళం తీసుకొని వద్దామన్నా, ఆ బండి ఆ జీప్ నీ దగ్గరనే పెట్టుకో అన్నా.
నేను తాళం ఇయ్యానా? దానికి నేను పెట్టుకో అన్నా, దానికి ఈడికి పంపించన్నా ఏం
అర్థమైందా? ఇక్కడ పాపకు చూపిస్తారు, నువ్వు నాతో రా. ఇప్పుడు కూడా చూపించుకుంటావా? నువ్వు కూడా చూపించుకుంటా అంటే చూపించుకో. తాళం అంటున్నా, ఫోన్ నువ్వు పెట్టుకో.
లేదు, నేను ఇయ్యన్నా, నేను ఇయ్యా.
అరే రోడ్ మీద ఉంది అన్న బండి.
నేను ఇయ్యా అన్న. ఇగో హెల్మెట్ లేకుండా పిచ్చోళ్ళు లేక పట్టుకొచ్చారు. చాలా గిట్ల రావాలా, మీ సంగతే చెప్తాను నేను ఇక.
నేను పోషిస్తాను రా మళ్ళా మా ఇంటికి.
పోషిస్తావు, అట్లనే ఉన్నావు రా భయ్, నువ్వు పోషించడం లెక్కనే ఉన్నావు ఇయ్యను.
అట్లనే ఉంది మళ్ళీ, నీది కూడా అట్లనే ఉంది. మళ్ళా హెల్మెట్ పెట్టుకోవాలంటే మా తప్ప అది.
జరుగుమా మీరు.
నువ్వు హెల్మెట్ పెట్టుకొని రోడ్డు మీద రావాలా?
నీ హెల్మెట్ నువ్వు తెచ్చుకోవాలి కదన్నా, నీ హెల్మెట్ నువ్వు తెచ్చుకోవాలా?
హెల్మెట్ లేదు నీ దగ్గర, హెల్మెట్ లేకుండా నువ్వు బయటికి వస్తావు మరి ఇలా.
అరే మీరు ఎంజలు పెట్టుకోవాలి.
మళ్ళీ హెల్మెట్ గురించి ఎందుకు చెప్తున్నా అన్న? హెల్మెట్ టాపిక్ ఎందుకు తీస్తున్నావు
మొత్తం 10 మంది వచ్చి ఇది చేస్తున్నారు మమ్మల్ని.
ఏం చేసినామన్నా మేము?
అన్న ఎవరేం చేస్తలేరు అన్న.
ఏం చేస్తున్నాం?
అన్న నీకు దండం పెడతారు, ఎందుకు అట్లా చేస్తావు
లేదన్నా లేదు, మీరు దండం పెట్టుడు కాదు, ఏమన్నా పెట్టుడు కాదు, లేదు వినేదే లేదు అసలు, సమస్య వినేదే లేదు.
అన్న? నాకు గుర్తుపడతావా అన్న? నాకు గుర్తుపడతా?
ఏమన్నా అప్పుడప్పుడు చూస్తా ఇమ్రాన్ అంటారు కదా, నేను Pareshan boys మీరు? అవునా, నువ్వా?
మళ్ళీ తెలుసు
అయితే భయపడన్నా నీకు?
ఏమైందన్నా?
నన్ను గుర్తుపడతాను, నన్ను గుర్తుపడతాను.
చెట్టు గిట్ట ఎందుకు వేరు చేస్తున్నావు అన్న?
పోనీవా? ఏందో నడు పోనీ నడు, నీకేం కావాలా పో.
నా మంచి జోకర్ కనిపిస్తున్నావు నువ్వు, నిజంగా చెప్తున్నా. అట్లనే ఉంది మళ్ళా నీకు.
పోనీ అరే అరే
ఏ జోకర్ జోకర్ గిక్కర్ ఎవరు అంటున్నారా నువ్వు? జోకర్ ఎవరు అంటున్నారా నువ్వు?
అన్నా?
జోకర్ ఎవరు అంటున్నారా నువ్వు?
అన్నా ఎందుకన్నా మీది మీది
పాపను గుద్దేసి ఏం నాటకాలు చేస్తున్నాము మీరు? పాపను గుద్ది పడతా జోకర్. దానికి మనిషితో మాట్లాడే పద్ధతి లేదానికి,
చేపిస్తాడు కదా నాకు ఓపిక కూడా నాకు కొంచెంసేపు.
మనిషితో మాట్లాడే పద్ధతి లేదు. ఏమరా ఒక్కడు
వాళ్ళు పాపం చేపిస్తున్నారు అన్న, మళ్ళీ ఇంకేం కావాలి నీకు?
అరే నడు బాబు, అడ్మిట్ చేసి అయిపోతా కదా.
ఒక్కడున్నాను మీది మీదకి వస్తున్నారా నువ్వు?
అరే నువ్వు ఆగరా పోయి ఎందుకు పోతావు అన్న?
నడువాడా పిల్లవాడు కడతాడు.
మళ్ళీ ఏమన్నా ఇంతగానం చేస్తుండు?
నడవనికి వస్తలే అంటే పాపకి.
బండి తీసుకొని రా, నా బండి కూడా తీసుకొచ్చుకో లోపలికి.
అరే ఆగు చెప్తా, ఒక్కొక్క సంగతి చెప్తా బిడ్డ, నాలుకలు వచ్చి పడేస్తా. నా బిడ్డకి ఏమన్నా కావాలా కానీ.
ఏమోనా ఏమేమో మాట్లాడుతుండు.
పో స్కానింగ్ చేయించే. ఇగో ఫోన్ పట్టుకో పో. నువ్వు రానా? స్కానింగ్
చాయ్ తాగుతావా?
ఇంకోరికి కనకరం లేదురా మీకు.
గరం ఏందో హాస్పిటల్ దాకా తీసుకొస్తున్నాం అన్న.
వాడు దగ్గర కథం అయిపోయింది. బంగారం లెక్క చదువుకుంటున్నారా నా బిడ్డను నేను?
20 minutes later.
అన్నా
వన్ ముఖం చూసి పొద్దుగా లేచి మొత్తం ఇట్లా తిరుగుడు అయిపోయింది నాకు.
పో తీసుకోవాలి పో.
అరే ఏమన్నా ఇంతనం సైకో సైకో ఉన్నాడు మొత్తం.
ఒక్కరు కూడా ఎట్లా కొడుతుంది?
ఏమైందా?
ఇద్దరికి ఏం చేస్తా చూడు కానీ ఇంకా డేంజర్ అవరా?
ఏమైందా?
వాడు ఇంత డేంజర్ చేస్తాడు.
ఏమేం చేసినామన్నా?
అది నిజమైతే ఏమైతే చెప్పు.
ఏమేం చేసినామన్నా?
మీరు ఆడ ఏం చేస్తారు మీకు అర్థమవుతలేదు.
నా ప్రాంకులు ఈ లెవెల్లో కూడా చేద్దాం.
నేను వద్దు అని చెప్తలేను, కానీ ఓవర్ ఎక్స్ట్రాడనరీ చేస్తున్నారు. అది ఏంటంటే చిన్నపిల్ల ఉందని చెప్పి నేను అదైనా లేకపోతే నిజంగా అంటున్నా కదా, చేసే లిమిట్ ఉంటుంది. ఏం లేదు, లైట్ తీసుకో. Very good. రేపు బండి కాలిపోతుంది చూసుకొని. ఖాళీ
అన్న ఏమన్నాడు అన్న అంటే
ఏమన్నా రేపు బండి కాలిపోతుంది చూడు.
ఏమన్నాడు? నువ్వు చెప్పింది, నువ్వు ఏం చేసినావు నాకేం తెలుసురా భయ్.
మీరు ఇంత డేంజర్ చేస్తారా? అన్నా, నువ్వు బాగానట్టే ఉన్నావు అన్న.
నాకు నిజంగా ఏం తెలియదు నా బబ్బాడు ఫోన్ చేసి వచ్చినా నేను.
అరే నేను మీకు అర్థం ఇంత డేంజరా?
నేనెందుకు సైలెంట్ గా ఉన్నాను.
అయినా నేను నిజంగా అనుకుంటున్నాం తెలుసా.
అన్నిటికెళ్ళి దొరికిండ్రా నీకు అసలు?
హాయ్ బ్రో, నువ్వు అంటే చాలా ఇష్టం బ్రో మనకు.
ఇక అన్న ఎట్లా చాలా అనే మాటలు అనేసి
అంతా మనమే అన్న, అంతా మనమేనే.
తిట్టేసినావు, కొట్టేసినావు,
ఏమేం చేసిండు?
మీరు
నాకు తెలియదు నిజంగా.
అరే లైట్ దాన్ని చేసేసిర్రా. సో గైస్
అయిపోతాడు ఎంత పెద్ద
ఎట్లా చేసేసిర్రు అంటే ఇంకా 10 minutes ఉంది నాకు నమాజ్కి. నమాజ్ ఉందని చెప్పి రివీల్ చేసిర్రు, లేకపోతే అది కూడా చేయకపోతుండే.
ఈడ చూపిస్తాను ఇంకో నువ్వు అవుతుంది మీకు ఏమాలి అయితే?
మీకు ఏం కాలే
మొత్తం
అన్న సారీ అన్న.
అన్నా నువ్వు ఏందన్నా సినిమాలలో
మొత్తం కొట్టనీకి వచ్చినాయి. చేస్తానా 2-3 సినిమాలు చేసిన అట్లా. మిమిక్రీ ఆర్టిస్ట్ అన్న నేను కూడా.
Mimicry artist.
Mimicry artist.
Mimicry artist వచ్చి
మాట వంటలకు కూడా కొంచెం అవకాశాలు ఇప్పిస్తే
ఏ మిమిక్రీ చేస్తుంది?
కాదా ముఖం చూడు ఎట్లా అయిపోయింది అన్నది.
మంచి మంచి
ఏం చేసినావు అంటే అరే నేను అన్నా ఈ చిన్న పిల్ల ఉందని ఊకున్నానా, లేకపోతే మన లాంగ్వేజ్ కూడా వేరు ఉంటుంది అన్న, మనం కూడా మాసే కదా.
నేను అంతేనా అన్న?
నేను మళ్ళీ కొడతావు.
మేము ఇప్పుడే నేర్చుకుని వచ్చినాం మన దగ్గర.
సరే అది ఏం చేస్తావు మిమిక్రీ?
మిమిక్రీ చేస్తా, యాంకరింగ్ విహెచ్ చేస్తా, ప్రకాష్ రాజు చేస్తా.
అదే చేయి, ఎవరిది? ప్రకాష్ రాజు
ఆడవిడ డిఎస్పీ కొడుకంట ఎవడ త్రాకేంట్రా, అరే నందా నన్ను ఎవడ మోసం చేయలేడు, స్వప్న ముక్కైతే అందులో గొప్పమ్మనరా నేను, నన్ను ఎవడు మోసం చేయలేడు. నన్ను మళ్ళీ మాటలు మాటలు ప్రాంక్ చేపిస్తున్నా, పోలీసులు వస్తున్నా బాగా చేస్తాడు.
Babbu అని పెద్ద
నాకు టైం అవుతుంది. సరే మీరు పోయి అన్న మీరు మాట్లాడు.
అరే మొత్తానికి అయితే Pareshan boys మొత్తం పరిశాన్ చేసి పోయినట్టు విహెచ్ మాట్లాడినట్టు మాట్లాడుతున్నా. అరే నన్ను కూడా జర ఎంకరేజ్ చేయరి, నేను కూడా చేయాలనుకుంటున్నా. ఇట్లాంటి అన్న వాళ్ళ సపోర్ట్ ఉంటే నేను కూడా చేస్తా.
ఏం సపోర్ట్ అన్న?
మా పాప కూడా మంచి డాన్సరు, మా పాప కూడా మంచి డాన్సరు.
అమ్మో ఈమె మహానటి ఈమె.
చాలా thank you అన్న, thank you.
గంగు అని ఒక పెద్ద Actor ఉంటాడు ఆయన.
ఈడ పిచ్చోళ్ళైనా అన్నా.
ఇంకొకటి మూవీస్కి మంచి డైలాగులు రాస్తా.
ఇగో అయినా అయినో నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు ఏందన్న? ఆడ మాట్లాడుతున్నావు, ఈడ మాట్లాడుతున్నావు, దీంట్లో మాట్లాడుతున్నావు.
చెప్పాను, చెప్పాను.
ఛానల్ నాదన్నా, నీది కాదు.
ఓకే ఓకే సారీ అన్న.
ఈడ టెన్షన్ పడ్డది ఎవరెవరు తెలుసా?
అన్నా
నేను అయినా ఇగో ముగ్గురు ఇగో మనోడు.
నేను కూడా అరే అన్నా, నేను కూడా అన్నా.
ఏం నువ్వు చేసింది నువ్వు వాడు ఈమె ఏం.
ఏం సంబంధం లేదు. Babbu వాడు అన్నాన్ని తీసుకురా అన్న ఒకసారి ఇటుకంటే తీసుకుని వచ్చిన నేను గుద్దినా అని చెప్పి చెప్పిండు.
అన్న బద్దాలు ఈయన మెయిన్ యాక్టర్,
నిజంగా గుద్దినా అనుకున్నా.
ఈమె చూస్తలేరు జనర్ భాయ్ గుద్దిందే ఈమె సైలెంట్ ఉంది, అందరం కొట్టుకుంటున్నాం మేడం.
మెయిన్ యాక్టర్.
అసలు గాయస్ నాకైతే ఏం తెలియదు అన్నా, నాకైతే ఏం సంబంధం లేదన్నా.
సైలెంట్ ఉంది.
ఇద్దరు కలిసి మెల్ల బయటకు వచ్చి ఇట్లానా వేస్తే
నన్ను మీరు రమ్మంటే వచ్చినా నేను అంతే.
నాకేంది
నాకేనా
ఎడిగిపోతాడు టైం అన్నా నీకు వస్తాడు.
కాదు, ఏడికి పోతలే.
స్కూప్సా? ఐస్ క్రీమ్ తిన,
ఇగో
గాయస్
ఐస్ క్రీమ్ తినడానికి పోతారా?
ఈ వీడియోలో నేను ఒక పాట మాత్రమే, ఈ వీడియో మొత్తం నాది కాదు, నా ప్లాన్ కాదు, నా ప్లాన్ కాదు.
వినర్ భాయ్ కొట్టురు కమెంట్లో.
తీసుకుందాం అన్న మీద అన్ని మొత్తం ఈయననే చెప్పిండు మొత్తం.
కాన్పిల్లి ఫోన్ లిఫ్ట్ చేసినామన్నా,
ఇది మాత్రం స్క్రిప్ట్, ఇది మొత్తం ఇది వీళ్ళు రాసి వీళ్ళు చేసిన స్క్రిప్ట్ ఇది అంతా. ఏమైతాడు ఇగో
యాక్టింగ్ చేయమని నిన్న ఫోన్ చేసి చెప్పిండు.
నేను
ఇగో ఇగో ఇప్పుడు నేను అన్నా, నేను దారిలో అన్నా జనాలు ఎట్లా తిడతారు మీరు చూడుర్రి అని చెప్తే ఇప్పుడు ఇట్లా చేస్తారు. అసలు మెయిన్ దీనికి కారణం ఇగో వీడే.
అయ్యా అన్నా నన్ను అడ్డంగా బుక్
వీడే
ఆఖరికి అన్న కూడా చెప్తుండు.
చేస్తారు అన్న, అడ్డంగా బుక్ చేస్తారు నన్ను.
ఎవరెవరికి తెలుసు ప్లాన్ ఎవరు చేసిరు?
పండుకున్న వాళ్ళని లేపి తీసుకొచ్చు.
ఈ అన్ననే నిన్న ఫోన్ చేసి చెప్పిండు ఇట్లా యాక్టింగ్ చేయాలి అట్లా యాక్టింగ్ చేయాలి.
నేను పక్కనే ఉండే అసలు అన్నట్టు.
సరే ఇప్పుడు చూడుర్రి, నేను ఏది చెప్పింది అది నేను ఒకసారి చెప్పిందంటే చేసేస్తా. నెక్స్ట్ జీప్ నిజంగా కాల్ చేస్తున్నా. జీప్ కాల్ చేస్తున్నా కాదు, బెనర్ బండి చూడుర్రి రెండు ముక్కలు చేసేస్తున్నా. అది గుర్తు.
ఇది నా కోరిక.
నువ్వు అని చెప్పు, వాడు చేస్తాడు కోరికలు.
ముఖం వలిపోయింది.
గైస్ ప్రామిస్ చెప్తున్నా, నాకు సంబంధం లేదు, నా మాట నమ్మరు.
వీడే వీడే.
కట్ చేయి, కట్ చేయి, వీడియో ఆపేస్తే ఫస్ట్.
ఫోన్ లిఫ్ట్ చేయకపోతే అయిపోతుండే కదా నాడు ఫోన్ చేస్తే.
నాకు ఫోన్ చేసే మధ్యలో వచ్చినాం సన్నీ, వీళ్ళు ఇంత టుమ్మా చేస్తారు అనుకోలే నేను.
మొత్తానికి Pareshan boys అయితే నన్ను పరిచయం చేసిరు భయ్.
నువ్వు అలా పరిచయం చేసినావు, నువ్వు మొత్తము.
నువ్వు చేసినావు మమ్మల్ని.
నన్ను పరిచయం చేసేసారు మొత్తం, గుంపు గుంపు వచ్చేసారు మీదికి. కానీ మంచి యాక్టర్స్ ఉన్నారు, ఇంకా చాలా ఎదగాలి, చాలా ఫ్యూచర్ ఉంది మీకు.